మామూలుగా ప్రభుత్వాలు ఏం చేస్తాయి? ప్రజలు వాళ్ళకి ఇచ్చినటువంటి అధికారాన్ని ఉపయోగించి ఆర్థిక సమానత్వాన్ని, సామాజిక సమానత్వాన్ని, న్యాయాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడే దిశగా పాలన చేసుకుంటూ ముందుకెళ్తాయి. పేదరికాన్ని పోగొట్టాలంటే ఏం చేస్తాయి? దానికి తగ్గట్టు నిర్ణయాలు తీసుకుంటే, నిర్ణయం అంటే ఇక్కడ చట్టం చేయడమే. నిర్ణయం అంటే ఏంటి? చట్టం చేయడమే. ఆ పని చేసుకుంటూ ముందుకెళ్తాయి. రియల్ ఎస్టేట్ కంపెనీలు ఏం చేస్తాయి? భూమి మీద వ్యాపారం చేస్తాయి. ఎన్జిఓలు ఏం చేస్తాయి? వాళ్ళేదో లేని వాళ్ళను ఉన్నోళ్ళను కలుపుకుంటూ, అంటే ఒక ఏదో ఒక సర్వీస్ అయితే సమాజానికి చేసే విధంగా ఎన్జిఓలు ముందుకెళ్తాయి. ఆర్థిక సహాయమా, చదువా, లేకుంటే వైద్యమా, లేకపోతే ఇంకొకటా ఇంకొకటా, ఏదో ఎన్జిఓలు ఆ పని అవి చేసుకుంటూ పోతాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో అమరావతి పేరు మీద రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ప్రభుత్వమే పూనుకుంది. ఎన్జిఓ సర్వీస్ చేసేదానికి ఉన్నోళ్ళు లేనోళ్ళకి ఇవ్వండి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వమే పూనుకుంది. ఇంకా పాలన ఎవరు చేయాలి? లేనోళ్ళు ఉన్నోళ్ళకి ఉన్నోళ్ళు లేనోళ్ళకి సాయం చేయండి అని చెప్పి బాగా సంపాదించే ఉన్నోళ్ళు ఎంతో కొంత సమాజానికి తిరిగి ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఒకటి వచ్చింది. దాని ప్రకారం అది సక్రమంగా అమలవుతుందా లేదా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. ఆ పని ప్రభుత్వాలు చేయాలి. దాన్ని మానిటర్ చేసి కరెక్ట్ ఎగ్జిక్యూట్ అవుతుందా లేదా చూస్తే సరిపోతుంది. అలా కాకుండా ఉన్నోళ్ళందరూ రండి, లేని వాళ్ళకి ఇవ్వండి, ప్రభుత్వం ఈ మీడియేటింగ్ చేయడం ఎందుకు? అది ఎవరికి వాళ్ళు మానవతా హృదయం ఉన్నవాళ్ళు, మానవత్వం ఉన్నవాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిధిలో ఎవరో ఒకరు చేస్తారు కదా. నా పరిధిలో నేను ఒకరు 1000 రూపాయలు సాయం చేయడమో, మీ పరిధిలో మీరు 2000 చేయడమో, ఇంకొకరు 10,000 చేయడమో, 1,00,000 చేయడమో, కోటి చేయడమో, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఉన్నారు. మొన్న లాస్ట్ టైం ఒకసారి జమ్మూ కాశ్మీర్లో పర్యటనకు వెళ్ళారు. ఆ పూంచ్ జిల్లాలో పాకిస్తాన్ భారతదేశం మధ్య ఉద్రిక్తతలు ఉన్నప్పుడు ఆ బార్డర్ జిల్లాలలో ఆయన దృష్టి కొన్ని వచ్చాయి. ఆ ఉద్రిక్తతలప్పుడు కొందరు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను కోల్పోయి అనాథలయ్యారు అనే విషయం రాహుల్ గాంధీ గారి దృష్టికి వచ్చింది. ఇమ్మీడియట్గా జమ్మూ కాశ్మీర్ కాంగ్రెస్ కమిటీకి ఆయన ఏం ఆదేశాలు ఇచ్చారు? ఆ బార్డర్లో ఈ ఉద్రిక్తతల వల్ల ఎంతమంది పిల్లలు అనాథలయ్యారు అనే దాన్ని నాకు ఒక నివేదిక ఇవ్వండి అని చెప్పి ఆదేశించారు. జమ్మూ కాశ్మీర్ కాంగ్రెస్ కమిటీ ఏం చేసింది? 22 మంది పిల్లలు తల్లిదండ్రులు లేక అనాథలు అయిపోయారు ఆ ఉద్రిక్తతల వల్ల అని చెప్పి నివేదిక ఇచ్చారు. రాహుల్ గాంధీ గారు ఏం చేశారు? ఆ 22 మందికి కూడు, గుడ్డ అంటే అన్నము, బట్టలు, చదువు, వాళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నారు ఇప్పుడు, వాళ్ళ పూర్తి చదువు అయిపోయేంత వరకు వాళ్ళ ప్రతి బాధ్యత నాదేనని చెప్పి రాహుల్ గాంధీ గారు తాజాగా ప్రకటించారు. గ్రేట్ డెసిషన్, మంచి నిర్ణయం.
ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఆ నిర్ణయం తీసుకోవాలంటే ప్రధాని కానక్కర్లే. రాహుల్ గాంధీ గారు ఆ నిర్ణయం తీసుకోవాలంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఏమంటారు, మీరు డిమాండ్ చేసి వాళ్ళకి సాయం చేయండి అని చెప్పి చెప్పక్కర్లే. అలా డిమాండ్ చేయాలి అంటే అది ఒక జనరలైజ్డ్ డెసిషన్ కావాలి, అది ఒక ఏమంటారు ఉమ్మడిగా జరగాల్సిన నిర్ణయం కావాలి. 22 మందిని ఆదుకోవాలని రాహుల్ గాంధీ గారు అనుకున్నారు, ఆదుకున్నారు. ఎవరైనా రాహుల్ గాంధీ గారు కావచ్చు, మీరు కావచ్చు, నేను కావచ్చు, ఇంకోరు కావచ్చు, వాళ్ళ వాళ్ళ పరిధిలో ఈ పనులు ఎప్పుడు చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇంతకు ముందు అది ఉంది, భవిష్యత్తులో అది కొనసాగుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏందో ఆడబిడ్డ నిధి ఇస్తామన్నారు కదా అంటే ఎవరెవరికి అవసరం ఉందో అంత లిస్ట్ ఇవ్వండి, ఉన్నోళ్ళ దగ్గర వాళ్ళకి ఇప్పిస్తానంటే ప్రభుత్వమే ఆ పని చేస్తే, చట్టాలు ఎవరు చేయాలి? పేదరిక నిర్మూలనకు ఎవరు పాటుపడాలి? ఏంటి ఇదంతా అంటాను. ప్రభుత్వం తీసుకున్న ఆ నిర్ణయం ఏదైతే ఉందో, వాళ్ళు ఆశిస్తున్నటువంటి అవుట్పుట్ ఏదైతే ఉందో ఆ అవుట్పుట్ని సాధించే క్రమంలో ప్రభుత్వమే అసలు వ్యవస్థలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, చట్టాలు చేయొచ్చు, చాలా చేయొచ్చు. ఆ అన్ని అవకాశాలు వదిలిపెట్టేసుకొని ప్రభుత్వం ఎన్జిఓ సర్వీస్ ఏంటి అంటున్నారు. రాహుల్ గాంధీ గారు లాగా చాలామంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, ఈ ఎన్జిఓ సర్వీస్ చేస్తూ ఉంటారు. వ్యక్తిగతంగా కానీ వాళ్ళకి తోచిన రీతిలో వాళ్ళకి సాయం చేస్తూ ఉంటారు. ఎక్కడైనా జరుగుతూ ఉంటుంది. మరేంటి ఆంధ్రప్రదేశ్లో పథకాల హామీలు ఇచ్చి అవెందుకు అమలు కాలేదు అంటే, మీకు ఉన్నోళ్ళ దగ్గర మీకు లేని వాళ్ళకి ఇప్పిస్తాలి అంటే ప్రభుత్వమే, ప్రభుత్వ పెద్దే ఆ మాట దాని మీద రివ్యూలు చేసి సమీక్షలు చేసి కింద అధికారులకు టార్గెట్లు పెడితే ఏం మాట్లాడుకోవాలి మనం ఇంకా?